అనవసరంగా చేశా, చేయకుండా ఉన్నా బాగుండేది. అబ్బా, ఇంత పని అయిపోయింది. ఏంటి రాజ్ డల్లుగున్నావు? ఏమైంది? ఏదైనా ప్రాబ్లమా? ఎందుకంత ఫీల్ అవుతున్నావు? ఏం లేదురా, ఫోను పద్దాకులు హ్యాంగ్ అయిపోతుంది. అందుకనే ఒక్కొక్కటి డిలీట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకనే ఒక్కసారే మొత్తం తీసేద్దామని FactoryReset కొట్టారా. ఓకే, మంచి పని చేసావు కదా, ఇంకేంటి ప్రాబ్లం? అక్కడే వచ్చిందిరా చిక్కు. ఫోన్ ఆన్ అయింది, కానీ గూగుల్ అకౌంట్ అను శాంసంగ్ అకౌంట్ అడుగుతుంది. నాకేం పాస్వర్డ్ గుర్తులేదు, డేటా మొత్తం పోయింది.
ఇప్పుడు ఫోన్ ఓపెన్ అవ్వట్లేదురా.
డేటా పోతుంది, ఖచ్చితంగా అది పాత అకౌంట్స్ అడుగుతుందని నాకేం తెలుసురా.
తెలీదా?
ఇంతకుముందు కూడా నేను ఒకసారి ఇలా చేశారా, అప్పుడు ఈ ప్రాబ్లం రాలేదు. కొత్తగా వస్తున్న ఫోన్లో సెక్యూరిటీ కోసం ఇలా అవుతుంది. అందుకే నెక్స్ట్ టైం రీసెట్ చేసే ముందు కొన్ని జాగ్రత్తలు చెప్తా, తీసుకో. అవునా? ఆ తర్వాత మన ఫోన్లోకి వెళ్ళి సెట్టింగ్స్లో అకౌంట్స్ అని ఉంటుంది, లేదా నువ్వు గూగుల్ అకౌంట్లోకి వెళ్ళి గూగుల్ అకౌంటు, శాంసంగ్ అకౌంటు లాంటివన్నీ కూడా సైన్ అవుట్ చేసి తర్వాత రిమూవ్ చేయాలి. ఆ తర్వాత ఫోన్ రీసెట్ చేయాలి. చాలామంది ప్లేస్టోర్ కోసం ఏదో ఒక జీమెయిల్ అకౌంటు ఇస్తూ ఉంటారు, తర్వాత అది మర్చిపోతూ ఉంటారు. దయచేసి మీరు ఆ పాస్వర్డ్ని ఎక్కడో చోట రాసుకోండి, లేదంటే రాజులాగే మీరు కూడా ఇబ్బంది పడతారు. సూపర్ రా, నీకు ఇవన్నీ ఎలా తెలుసురా? Follow Nemali Tech. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయం తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. This is Shekhar signing off.